మనదేశంలో ఆధ్యాత్మిక క్షేత్రాలైన దేవాలయాల ద్వారా ఎన్నో కుటుంబాలు ఉపాధి అవకాశాలను పొందుతూ ఉన్నాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా పుణ్యక్షేత్రాల ద్వారా ఎంతో మంది జీవనోపాధి పొందుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజించిన తరువాత ఉపాధి అవకాశాలు లేనందున అనేక మంది ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో అనేక మంది ఉపాధి లేని కారణంగా గంజాయి సాగుపై అలవాటు పడ్డారు. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గిరిజన ప్రాంత అభివృద్ధి కొరకే విశాఖ ఉమ్మడి మన్యం జిల్లాలైన పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటించి వారితో మాట్లాడారు. గిరిజన ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేసి ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ముఖద్వారమైన అనంతగిరి మండలం కాశీపట్నం సమీపంలో సుమారు 17 కిలోమీటర్ల దూరంలో ఎత్తైన కొండపై కొంతమంది ప్రైవేటు వ్యక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేశారు. ఈ ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. ఎత్తైన కొండల మధ్య దేవాలయం నిర్మించడం చాలామంది సందర్శకులను ఆకర్షిస్తోంది. ఈ ఆలయానికి రోడ్డు మార్గం కోసం ఆలయ నిర్వాహకులు చాలా ఇబ్బందులు పడ్డారు. అయినప్పటికీ రోడ్డు మార్గం చాలా చిన్నదిగా ఉండడంతో పెద్ద వాహనాల రాకకు ఇబ్బందులు కలుగుతున్నాయి. దేవాలయం రోడ్డు మార్గం వెడల్పు చేసినట్లయితే ఈ వెంకటగిరి అనే ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెంది ఈ ప్రాంతవాసులు అందరికీ ఉపాధి అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉందని స్థానిక ప్రజలు అభిప్రాయపడుతున్నారు. గిరిజన ప్రాంతాల్లో ఆధ్యాత్మికంగా పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేయాలని ఈ ప్రాంతవాసులు కోరుతున్నారు. నూతనంగా నిర్మించిన ఈ దేవాలయం చుట్టూ మరిన్ని విగ్రహాలను ఆవిష్కరించారు. దాతల సహకారం కోరుతూ ఆలయ ప్రాంగణంలో ఒక బోర్డును ఏర్పాటు చేశారు. ఎవరైనా సరే అందులో వాట్సాప్ నెంబర్కు సంప్రదించవచ్చు.